హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఇది ఏంటి ఈ కలర్లో ఉంది పప్పు అని చూస్తున్నారా? ఇది మనం బయట స్టోర్స్లో కొనే ప కందిపప్పు కాదండి. సో పంట పొలాల్లో పండిస్తారు కదా, సో అదండి. నేను కందులు తీసుకొని దాన్ని ఇలా తయారు చేసుకున్నాను. సో అందు గురించే పప్పు అలా ఉంది. అలాగే ఈరోజు మనం బచ్చల కూరతో పప్పు చేస్తున్నామండి. బచ్చల కూర, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అండి. సో చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో కందిపప్పు నేను వన్ కప్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడగాలి. అంటే పైన పొట్టుందని అనుకోవద్దు, బట్ పొట్టున్నా కూడా హెల్త్కి మంచిదే తెలుసు కదండి. ఇప్పుడు ప్రతిదానికి కూడా పొట్టు అనేది ఉండాలనే అంటున్నారు. సో ఇంతకుముందు అంటే మన చిన్నప్పుడు ఇవే తినేవాళ్ళం, బట్ ఇప్పుడు కాలక్రమేణా ఇటువంటి అన్నీ చేసుకోవడానికి టైం అనేది సెట్ అవ్వక బయట మనకు దొరికే పప్పులనే వాడుతున్నాం. బట్ హెల్త్కి మాత్రం ఇవే మంచివి. కానీ అలా అని అందరికీ దొరకాలని లేదు కదండి, అందరికీ అందుబాటులో కూడా ఉంటాయో లేదో చెప్పలేము. సో ఎవరికైనా కూడా అవైలబుల్గా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ కందులు తీసుకొని మీరు పప్పు అనేది యూజ్ చేసుకోండి. సో మనం పప్పు అది శుభ్రం చేసుకున్న తర్వాత కప్పుకి టూ కప్స్ వాటర్ పోసుకొని అందులో బచ్చల కూర, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కారం వన్ టేబుల్ స్పూన్ అండి, పసుపు కొంచెం వేసుకొని మనం త్రీ విజిల్స్ రానిద్దామండి. ఉప్పు మాత్రం పప్పు అనేది కుక్ అయిన తర్వాత వేయాలండి. బచ్చల కూర పప్పు చాలామంది ఓన్లీ బచ్చల కూర పప్పు విడిగా చేస్తారు, బట్ బచ్చల కూర టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంటే అన్ని రకాల ఆకుకూరలో టమాటా అనేది వేయడం కరెక్ట్ కాదు, కానీ కొన్ని కొన్ని వాటిలో మాత్రం ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బట్ ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. సో మన పప్పు అనేది ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మన దీంట్లో నేను one and half tablespoon salt వేసుకొని ఒకసారి మెదుపుకున్నానండి. అంటే నేను పింక్ సాల్ట్ వాడతాను కదండి, సో అందు గురించి నేను అదే వాడతాను. అందుకే కల్లుప్పు అది ఏమి దగ్గర పెట్టుకోనండి. సో నేను పింక్ సాల్టే వాడతానండి అన్నింటికి. సో ఒకసారి పప్పును మెదిపేసుకుందాం. ఇంకోటి ఏంటంటే చాలామంది చాలా పేస్ట్ కింద తయారు చేస్తారండి పప్పు అనేది. బట్ పప్పు అనేది ఇలా అంటే బద్దల బద్దల కింద అలా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. చాలామంది చాలా మెత్తగా మెదుపుతారు, బట్ అది నాకు నచ్చదు అంతగా. సో నేను నా స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. సో తర్వాత మనం పోపు రెడీ చేసుకుందాం. సో గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని అందులో మనం వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఖచ్చితంగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ తెలుసు కదండి, ఇంగువ అండి. అది వేస్తేనే పప్పుకి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇంగువ వేసిన తర్వాత ఒకసారి మెదుపుకొని మనం పప్పు ఆల్రెడీ మనం మెదుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకుందాం. అసలు స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి నిజంగా. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.